మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఒక స్ట్రాంగ్ పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి. మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా కొంతమంది కుదరకపోవచ్చు. కుదరని వాళ్ళు I support Jagan లేదా I don't support Jagan, ఈ రెండింటిలో కామెంట్ చేయండి. ప్రభుత్వం మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా విద్య, వైద్యం ఈ రెండింటిని దూరం చేస్తూ ప్రజల నుంచి పేద ప్రజలకి ఇది అందకుండా ప్రైవేటు పరం చేసేస్తుంది అనేది వైసీపీ యొక్క తీవ్రమైన ఆరోపణ. లేదు మేము పీపీపీ ద్వారా చేస్తున్నాం అని టీడీపీ అంటుంది. పీపీపీ కూడా ప్రైవేట్ కిందకే వస్తుంది అనేది వైసీపీ యొక్క వాదన. ఈ మొత్తం రచ్చ నడుస్తుంది. ఈ టైంలో వైసీపీ ఒక స్ట్రాంగ్ పోరాటానికి పిలుపునిచ్చింది. 19వ తారీఖు అంటే ఈరోజు దీని మీద వెల్లువల ఉప్పెనల జనం వచ్చారని కూడా వైసీపీ చెప్తుంది. సాక్షి మీడియా కానీ వైసీపీ అనుకూల మీడియా ఎక్కడ చూసినా జనం విపరీతంగా కనిపించేటువంటి వీడియోలు కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వీళ్ళందరూ వచ్చారని వైసీపీ చాలా ఘంటాపథంగా కాన్ఫిడెంట్గా చెప్తుంది. అయితే ఇట్లాంటి సిచ్యువేషన్ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పిలిచినటువంటి పిలుపుకి జనం రియాక్షన్ అద్భుతంగా ఉండడంతో ఇది కూటమికి ఏ రకంగా ఇబ్బందికర పరిస్థితి ఎదురవుతుంది. ఎందుకంటే రీసెంట్గా దీనికి సంబంధించి టెండర్లు కూడా పిలిచారు, పేపర్ యాడ్ కూడా వచ్చేసింది. మెడికల్ కాలేజీల వ్యవహారం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాకరేపుతుంది. మెడికల్ కాలేజీలను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ మోడ్లో అభివృద్ధి చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్తూ ఉండగా పీపీపీ మోడ్ అంటే మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడమేనని వైసీపీ అంటుంది. కమ్యూనిస్టులు కూడా జగన్మోహన్ రెడ్డికి ఈ విషయంలో పాజిటివ్గానే చెప్తున్నారు. ఈ వ్యవహారంలో కూటమి ప్రభుత్వం విపక్షాల మధ్య మాటల యుద్ధమే నడుస్తుంది. ఈ తరుణంలో రాష్ట్రంలో ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ నిరసనగా రీసెంట్గా వైసీపీ ఆధ్వర్యంలో చలో మెడికల్ కాలేజీకి పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నూతన మెడికల్ కళాశాల వద్ద నిరసన కార్యక్రమాలు చేపట్టేందుకు సిద్ధమైంది వైసీపీ. తమ ప్రభుత్వ హయాంలో 2019, 2024 మధ్య 17 మెడికల్ కళాశాల నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. 5 మెడికల్ కళాశాల నిర్మాణం పూర్తయ్యి తరగతులు కూడా ప్రారంభమయ్యాయి. మరో 2 మెడికల్ కళాశాలలు సిద్ధమయ్యాయి. వివిధ దశల్లో నిర్మాణం జరుగుతున్న మెడికల్ కళాశాలను పీపీపీ మోడిచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు జరుగుతుండగా ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ చలో మెడికల్ కాలేజీ పేరుతో నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చింది వైసీపీ. చలో మెడికల్ కాలేజీల ఆందోళన కార్యక్రమంలో ఎక్కడెక్కడ పార్టీ ముఖ్య నేతలు, పార్టీ అనుబంధ సంఘాల నేతలు పాల్గొన్నారు. అయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో వైసీపీ నిరసనలకు అనుమతిచ్చేది లేదంటూ పోలీసులు చెప్పారు. ఇక ఓవైపు అసెంబ్లీ జరుగుతున్న సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నిరసనలకు పిలుపునివ్వడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఎక్కడికక్కడ పలువురు వైసీపీ కాంగ్రెస్ పార్టీ నేతలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు నేతల్ని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ మొత్తం వ్యవహారం జగన్మోహన్ రెడ్డి దృష్టిలోకి రావడంతో ఆయన కూడా ఈ మెడికల్ కాలేజీల పిలుపు విషయంలో విద్యార్థులు ఎంతగా రెస్పాండ్ అయ్యేసరికి ఆయన కూడా చాలా సంతోషంగా ఇందులో ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లి ఈ ప్రభుత్వం చెవిలో డిటిఎస్ సౌండ్ వినిపించేలాగా 1,00,000 మంది విద్యార్థులతో ఒక మహాధర్నాన్ని ఆయన ప్లాన్ చేస్తున్నట్టు, మెడికల్ కాలేజీలను ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థుల నుంచి, జనాల నుంచి వైద్యాన్ని, విద్యని అందనివ్వకుండా ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ జగన్ ఒక మహాధర్నాకి పిలుపునివ్వబోతున్నారు త్వరలో అని తెలుస్తోంది. జగన్ స్వయంగా దీనికోసం రంగంలో దిగి ఆలోచన చేస్తున్నట్టుగా ఇప్పటికే దాని కార్యాచరణ రూపొందిస్తున్నారు వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులను తెలుస్తోంది. జగన్ కనుక ఇందులో రంగంలో దిగితే మాత్రం విద్యార్థుల యొక్క సపోర్ట్ జగన్కి వచ్చి తీరుతుందనే మాట కూడా వినిపిస్తుంది. గతంలో మీకు గుర్తుంటే ప్రత్యేక హోదా విషయం కూడా ఆయన అట్లాగే ఊరూరా తిరిగి చాలా మీటింగులు పెట్టి ప్రత్యేక హోదా గురించి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళారు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మళ్ళీ జనాల్లోకి వస్తే, ఎస్పెషల్లీ విద్యార్థుల దగ్గరికి వస్తే మంచి సపోర్ట్ లభించే అవకాశం ఉందని వైసీపీ అయితే